గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానిపై ఉచ్చు బిగుస్తుందా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు గుడివాడలో కొడాలి నాని ఏం చేశారు, ఎలాంటి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, పోలీసులను అడ్డం పెట్టుకుని ఎలాంటి అరాచకాలకు పాల్పడ్డారు, ఈ అంశాలన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం వెలుగులోకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయన చేసిన తప్పులని తోడే కార్యక్రమానికి శ్రీకారం పడిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక గతంలో ఆయన క్యాసినో నిర్వహించారు. ఆ క్యాసినో వెనుక ఎలాంటి దందా జరిగింది, ఎలాంటి మాదక ద్రవ్యాలను ఉపయోగించారు, ఎవరెవరిని తీసుకొచ్చి అక్కడ అశ్లీల నృత్యాలు ఏపించారు అనే కార్యక్రమాన్ని, అనే అంశాన్ని కూడా, దాంట్లో ఉన్న నిజాలను కూడా వెలికి తీసేందుకు శ్రీకారం చుట్టారు. గతంలో రావి వెంకటేశ్వరరావు అనే ప్రత్యర్థి ఈ కార్యక్రమానికి పూనుకుంటే ఆయన రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున ఆయన మీద ప్రత్యక్ష దాడికి దిగిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ కేసులో సుమారు ఇరవై రెండు మంది కొడాలి నాని అనుచరులపై కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. ఆ తర్వాత ఏదైతే ఇదే దాడికి పాల్పడ్డారు కొడాలి నాని, ఇందులో వాస్తవం ఎంత ఉందని చెప్పి కూడా నిజ నిర్ధారణ కమిటీ జనవరి ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై రెండులో నిజ నిర్ధారణ కమిటీ కూడా గుడివాడలో పర్యటించింది. ఈ సందర్భంగా నిజ నిర్ధారణ కమిటీ సభ్యులపైన కూడా కొడాలి నాని అనుచరులు తీవ్రంగా దాడి చేశారు, వాళ్ళ వాహనాలను కూడా ధ్వంసం చేశారు. ఇలాంటి నేపథ్యంలో కొడాలి నాని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎంత దురాగతాలకు పాల్పడ్డారు, ఎంత అరాచకాలకు పాల్పడ్డారు అక్కడ అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ జరుగుతుంది. ఈ అంశాలన్నీ వెలుగు చూడాలి అనే కోణంలో కూడా కేసులు నమోదేసి చేసేందుకు కూడా ఇటు ఏపీ ప్రభుత్వం సం సంసిద్ధమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే కేసులో ఇరవై రెండు మంది కొడాలి నాని అనుచరులపై ప్రస్తుతం కేసులు నమోదు చేశారు ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం. Section one forty nine, one forty three, one forty four, one forty six, one eighty eight, four twenty seven, five nought six B N S కింద సెక్షన్ల కింద కేసు నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. భారత న్యాయ శిక్షా స్మృతిలో కింద ఈ కేసులు నమోదైన పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి కొడాలి నాని ఇన్ని కేసులు నమోదైన నేపథ్యంలో ఎలా చేస్తే, ఎలా ముందుకు వెళ్తారు, ఎలా ఆయన ఈ కేసులను అధిగమిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఎవరినైతే బెదిరించారో, ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏ దందాలకైతే పాల్పడ్డారో ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తామని గతంలో నారా లోకేష్ చెప్పుకొచ్చిన పరిస్థితి. అందుకు అనుగుణంగానే ఇప్పుడు కొడాలి నాని మీద ఈ కేసులు బనాయించి దాంట్లో ఎంతవరకు అధికార దుర్వినియోగ దుర్వినియోగానికి పాల్పడ్డారు, ఎంతవరకు ప్రజా ధనాన్ని ఆయన దుర్వినియోగం చేశారనే కోణంలో కూడా లోతైన విచారణ ఉంటుంది అని గతంలో చెప్పినట్టుగానే ఇప్పుడు కొడాలి నాని మీద ఈ చర్యలకు ఉపక్రమించినట్లు తెలుస్తోంది.